శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ముగింపు ఘట్టం చక్రస్నానం. బ్రహ్మోత్సవాల వేళ మాడవీధుల్లో వివిధ వాహనాలపై భక్తులకు దర్శనమిచ్చిన మలయప్ప స్వామి అనంతరం ఆనంద నిలయానికి చేరుకునే ముందు ఆ స్వామికి, ఉభయ దేవేరులకు, చక్రతాళ్వార్లకు పుష్కరిణి ముందు స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఆ తర్వాత చక్ర చక్రస్నానం కన్నుల పండుగ సాగింది. మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజు అందిస్తారు.
శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో చిట్ట చివరి ఘట్టం చక్రస్నానం. వినా వెంకటేశం ననాదో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద యం వెంకటేశ ప్రియశ్చ ప్రియశ్చ అంటూ గోవింద గోవింద నామాలతోటి ఈ చక్రస్నాన ఘట్టాన్ని ఈ బ్రహ్మోత్సవాల్లో ఆఖరి ఘట్టంగానేమో దీన్ని పూర్తి చేయడం జరిగింది. చక్రస్నానం సందర్భంగా చక్రస్నానం జరుగుతున్నంతసేపు వేల మంది భక్తులు ఇక్కడ ఈ పుష్కరణలో, శ్రీవారి పుష్కరణలో స్నానాలు చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేకంగా ఈ చక్రస్నానం గురించి భక్తులని అనుమతిస్తూ వారిని ఈ ఉదయం నుంచి సాయంత్రం దాకా అనుమతించేందుకు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసింది. ఈ చక్రస్నానం సందర్భంగా ప్రత్యేకంగా డీప్ డైవర్స్ని కానీ అలాగే గజగీతగాళ్ళని వీళ్ళందరినీ కూడాను భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా, భక్తులకి ఎటువంటి ఇబ్బంది రాకుండా వీరందరినీ కూడాను ప్రత్యేకంగా ఇక్కడ నియమించడం జరిగింది. ఈ చక్రస్నానం జరగడానికి ముందు ఉదయం నుంచే స్వామివారికి తిరుమంజనం శ్రీదేవి భూదేవి సహిత మలయప్ప స్వామివారు ఈ తొమ్మిది రోజులు కూడాను ఈ రథాలపైన అలాగే మిగిలిన వాహనాలపైన మొత్తం తిరుమాల వీధుల్లో ఆయన దర్శనం ఇవ్వడం జరిగింది. ఆ తిరుమాల వీధుల్లో ఊరేగింపు తర్వాత చిట్ట చివరిగా ఇక్కడ ఈ వరాహస్వామి ఆలయ మండపంలో స్వామివారికి ఆ దేవేరులకి తిరుమంజనం జరిగింది. తిరుమంజనం జరిగిన తర్వాత చక్ర చక్ర ఆళ్వత్తార్ చక్రాళ్వత్తార్ని తిరిగి ఈ పుష్కరిణిలో స్నానం చేయించడంతో ఈ శ్రీవారి బ్రహ్మోత్సవాల ఘట్టం ముగిసినట్టుంది. ఆ తరువాత ఈ సాయంత్రం ధ్వజ అవరోహణంతో పూర్తి అవుతుంది. ఈ బ్రహ్మోత్సవాలు, శ్రీవారి బ్రహ్మోత్సవాలు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే ఈ ఉత్సవాల్ని ప్రతి ఏటా స్వామివారికి నిర్వహిస్తాడనేసి, అలాగే ఈ కలియుగంలో ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. లోకక్షేమాన్ని కాంక్షించే ఈ ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. దీనికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం చేసిన ఏర్పాట్లు, అలాగే ఈ ఈ బ్రహ్మోత్సవాల్లో తొమ్మిది రోజులు పెద్ద సంఖ్యలో, అంటే లక్షల సంఖ్యలో భక్తులు అటు స్వామివారిని, ఇటు ఉత్సవాల్లో ప్రధానంగా తిరుమాడ వీధుల్లో జరిగిన ఉత్సవాల్లోని పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పాల్గొని తమ భక్తి భావాన్ని చాటి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇవాళ చక్రస్నానంలో తర్వాత కూడాను పుష్కరిణిలో స్నానం ఆచరించడానికి పెద్ద సంఖ్యలో భక్తులు రావడం జరిగింది. మొత్తం దాదాపు పది నుంచి పన్నెండు లక్షల మంది భక్తులు ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నారనేసి ఒక అంచనా. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అటు అన్నదానం కానీ, ఇటు వారికి వసతి సౌకర్యాలు ఇవన్నీ కూడాను తిరుమల తిరుపతి దేవస్థానం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. వీటన్నిటినీ కూడాను ఆ భక్తులు ఎక్కువగా ఆస్వాదించారు. తిరుమాడ వీధుల్లో ఆ సాంస్కృతిక ఉత్సవాల ప్రభ అద్వితీయంగా కనిపించింది. ఈ మొత్తం బ్రహ్మోత్సవాలు నభూతో నభవిష్యతి అన్నట్టుగా ఈసారి జరిగాయనేసి ఏమో మనం చెప్పాల్సి ఉంటుంది. కెమెరామెన్ శేఖర్తో కూర్మరాజు, ETV news, తిరుమల నుంచి.